హాస్పిటల్లో ఉన్నాం. దేవుడు ఎందుకని బ్రతికించాడు? కానీ మన నిన్ను నన్ను కాకపోతే బ్రతికించి ఎందుకని? దేవునికి నమ్మకంగా ఉండాలని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, దేవుని యొక్క పరిచర్య చేయాలని, దేవుని పనిలో నమ్మకంగా ఉండాలని, దేవుని పనిని నమ్మకంగా చేయాలని, దేవుణ్ణి నమ్ముకోవాలని బ్రతికించాడు. నిన్ను అదేవిధంగా బ్రతికించాడు, నన్ను అదేవిధంగా దేవుడు బ్రతికించాడు. ఎందుకంటే ఎంతమంది ఘనులు, బలవంతులు, విద్యావంతులు, ఆస్తిపరులు, అందసందాలు కలిగిన వారు చనిపోతున్నారు. ఎందుకంటే దేవుని బిడ్డ మనం బ్రతుకున్నామంటే ఆయన కృపే. మన జీవితంలో అది తెలుసుకోవాలి. ఎందుకంటే మంచి మంచి భక్తులు, మంచి మంచి దేవుని సేవకులు దేవుని రాజ్యానికి వెళ్ళిపోయారు. వాళ్ళు సిద్ధపాటు కలిగిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే అనేక దేవుని నమ్మని వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. దేవుని నమ్మిన భక్తులు వెళ్ళిపోయారు. దేవుని భయభక్తుల వారి చుట్టూ దేవుని దూత కాపలా ఉండి వారిని కాపాడంటే కాపాడతాం అది కాదు, నిత్యరాజ్యంలో నిత్యము కాపాడుతాడు దేవుడు. హల్లెలూయా. ఏ అపాయం రాకోకుండా ఇక్కడ కాపాడుతాడు, అక్కడ కూడా నిత్యము కూడా ఆయనతో ఉంటే గొప్ప భాగ్యాన్ని పరిశుద్ధుడే దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. యెహోవా ఆయన భయభక్తులు కలిగి మన జీవితం ఉన్నప్పుడు, దేవునితో కలిసి మనం సవాలు చేసినప్పుడు ఆయన మన జీవితంలో గొప్ప కార్యం మన పట్ల చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుడు అందుకనే రెండవ వచనం ఏముందంటే, రెండవ వచనం ఏముంది, ఏమనుంది?
యెహోవాను బట్టి నేను అతిశయించున్నాను.
యెహోవాను బట్టి నేను అర్చించున్నాను, ఈ దీనుడు దానిని విని సంతోషించెదరు.
దీనుడు దాన్ని విని
మన సంతోషంతో దేవుణ్ణి మనం వెంబడిస్తూ ఉండాలి. సంతోషంతో ఆనందంతో మనం బ్రతుకున్నామంటే, మనం బ్రతుకుతూ ఉన్నామంటే, మనం ఇంటికి కలిగి ఉన్నామంటే, ఇప్పుడు మనం సజీవంగా ఉన్నామంటే ఏం చేయాలంటే మనము దేవునిలో మనం సంతోషించాలి, దేవునిలో మనం ఆనందించాలి, దేవునిలో మనం సంతోషంతో దేవునిలో మనము ఆరాధన చేయాలి, దేవునిలో మనం కలిసి సావాసం చేయాలి, దేవునిలో మనం కలిసి నడుచుకుంటూ ఉండాలి, దేవునిలో మనం కలిసి బ్రతకాలి, దేవునిలో మనం బ్రతకాలి, దేవునిలో మనం జీవించ కారణం ఎందుకని? ఆయన మనం బ్రతికించాడు కనుక. నేను ఎల్లప్పుడూ యెహోవాను సేవిస్తా. ఎప్పుడంటే మనం బ్రతికున్నంత వరకు కూడా ఆయన్నే మనం సేవిస్తూ ఉండాలి. నేను ఎల్లప్పుడూ యెహోవాను అందుకే అన్నాడు భక్తుడు మాట. ఎల్లప్పుడూ ఏంటంటే నిత్యము కూడా ఇక్కడ అక్కడ కూడా ఆయన సేవించే వ్యక్తిగా మనం ఉండాలి. ఈ భూమి మీద మనం దేవుని సేవించాలి. ఈ భూమిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత కూడా దేవునితో కూడా కలిసి నిత్యము దేవుణ్ణి ఆరాధించే గొప్ప భాగ్యం దేవుడు మనకి ఇస్తాడు. హల్లెలూయా. ఈ దీనుడు మొరపెట్టినప్పుడు యెహోవా ఆలకిస్తాడు. ఎందుకు ఆలకించాడు? ఆలకిస్తాడు. నువ్వు కష్టంలో ఉండినా, నువ్వు బాధలో ఉండినా, ఇరుకులో ఉండినా, ఇబ్బందులో ఉండినా, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు విడిపించి కాపాడతాడు. సందేహం లేదు దేవుని బిడ్డలారా. ఉదయకాల సమయంలో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో మనలో మనమే జ్ఞాపకం చేసుకుందాం. ఇంకా మాట చెబుదాం, చూద్దాం, చూడండి.
ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినను నీ వెంటే నడిచొస్తా. పాడండి పాట. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యం, నీ బాటలో నడుచుటయే నాకెంతో ఇష్టము. విశ్వ.